హలో అండి, welcome to DK's World. ఈరోజు సింపుల్ అండ్ క్విక్గా అయిపోయే mutton biryani అయితే చూపిస్తాను. ఇది మా ఊరి స్టైల్లో అయితే చేసాము, తాడిపత్రి స్టైల్ బిర్యానీ. చాలా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకు బయట బిర్యానీ దొరుకుతుంది కదా, ఆ టేస్ట్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి మటన్ ఏం మ్యారినేషన్ ఏం చేయనవసరం లేదు, డైరెక్ట్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో అయితే చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. పీసెస్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇంకా ఇప్పుడు దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూపిస్తాను. షాజీరా, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ ఇవన్నీ తీసుకోండి. స్పైసెస్ అన్నీ, పుదీనా, కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద, 2 మీడియం సైజు టమాటాలు, ఒక 2-3 ఆనియన్స్, కొంచెం కర్డ్, హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. ఇంకా దాంతోపాటు ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అలాగే ధనియా పౌడరు, ఇవన్నీ కావాల్సినంత అయితే వేసేసుకోవచ్చని ఇక్కడ పెట్టేసుకున్నాను. నేనైతే కుక్కర్లో చూపిస్తున్నాను, నేను తర్వాత మళ్ళీ బిర్యానీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకి మటన్ అనేది బాగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, టైం కూడా కొంచెం సేవ్ అవుతుంది. మీరు కావాలంటే డైరెక్ట్గా బిర్యానీ గిన్నెలో అయినా చేసుకోవచ్చు, సేమ్ ఇదే ప్రాసెసే. ఇలాగా కుక్కర్లో అయితే ఆయిల్ అయితే వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. నెక్స్ట్ ఇందులో స్పైసెస్ వేసేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించేసుకున్నాక ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద కూడా వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఇలా వేయించేసుకోవాలి. ఇది కొంచెం పూర్తిగా వేగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే టమోటాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలాగ టమోటాలు అయితే వేసేసుకొని ఈ టమోటాలు కూడా మంచిగా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మాడిపోకోకుండా. ఇలాగా టమోటాలు అయితే పూర్తిగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో అయితే టేస్ట్కి తగినంత ఉప్పు, అలాగే కారం కూడా వేసుకోవాలి. కారం అయితే ఇక్కడ నేను 2.5 టేబుల్ స్పూన్ వరకు అయితే యూజ్ చేశాను. ఇక్కడ హాఫ్ కేజీ మటన్కి 2 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మేము కొంచెం కారం ఎక్కువగా తింటాం కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్కువ వేసాను. కారం కూడా వేసిన తర్వాత కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకోండి. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది, లేదు అంటే నో ప్రాబ్లం. గరం మసాలా, ధనియా పౌడర్ వేసాం కాబట్టి సరిపోతుంది. ఇక్కడ నేనైతే కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసాను. ఇవన్నీ వేసేసి ఇలాగ మంచిగా కొంచెం ఫ్రై చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి వీటిని కూడా ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే కర్డ్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కర్డ్ కూడా యాడ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే ఇలాగ బాగా ఫ్రై చేసేసుకుని ఇప్పుడైతే ఇందులో మటన్ యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇవే ఇంగ్రీడియంట్స్ మనం మటన్ మ్యారినేషన్కి యూజ్ చేస్తాము. ఇక్కడైతే డైరెక్ట్గా మనం ఇలా కుక్కర్లో వేసేసి ఫ్రై చేసేస్తున్నాము, అంతే. ఆల్మోస్ట్ సేమ్ ఇంగ్రీడియంట్సే ఉంటాయి. ఇలాగ మటన్ కూడా వేసేసుకొని ఇలాగ మంచిగా ఈ గ్రేవీ అంతా మటన్కి పట్టేలాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అయితే అలాగే ఫ్రై చేసేసుకోవాలి, వాటర్ ఏమి యాడ్ చేయకుండా. ఒక 2-3 నిమిషాలు మూత మూసి ఈ స్పైసెస్ అన్నీ మటన్కి పట్టేలాగా ఉంచేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే ఒక హాఫ్ గ్లాస్ నుంచి ముక్కాలు గ్లాస్ వరకు అయితే నీళ్లు వేసేసుకోండి. ఈ వాటర్ మళ్ళీ మనం బిర్యానీ రైస్ వేసేటప్పుడు తక్కువ చేసేసుకోవాలి, లేదంటే మనకి రైస్ మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఎంత వాటర్ వేసామో గుర్తుపెట్టుకొని అప్పుడు ఆ వాటర్ క్వాంటిటీ తగ్గించాలి. కుక్కర్ మూత మూసేసి ఒక 5 నుంచి 6 విజిల్స్ అయితే పెట్టుకుంటే మనకు మటను 80% వరకు ఉడుకుతుంది. మళ్ళీ బిర్యానీ వేసినప్పుడు మనకు దమ్ అవుతుంది కదా, అప్పుడు మనకి రిమైనింగ్ 20% అయితే ఉడికిపోతుంది. ఇలాగా ఉడికించుకున్న మటన్ని నెక్స్ట్ ఇలాగా బిర్యానీ గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకునేటప్పుడు ఇక్కడ నేను పచ్చిమిర్చి యాడ్ చేయలేదు స్టార్టింగ్లో, అందుకోసమని కొంచెం ఆయిల్లో పచ్చిమిర్చి వేసేసుకొని ఆ ఉడికించుకున్న మటన్ కూడా యాడ్ చేసేసిన తర్వాత అది కొంచెం వేగిపోయిన తర్వాత ఇక్కడైతే వాటర్ యాడ్ చేస్తున్నాను. నేనైతే 2 గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను బిర్యానీ రైసు. ఒక గ్లాస్ రైస్కి 1.25 వరకు అయితే నీళ్ళు వేసేసుకోవాలి. ఆ కొలత ప్రకారంగా వాటర్ అయితే వేసేసుకొని నెక్స్ట్ బిర్యానీ రైస్ కూడా ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత యాడ్ చేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని సాల్ట్ కూడా కొంచెం చెక్ చేసుకొని ఇప్పుడే యాడ్ చేసేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోనే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే పైన ఇలాగా వేసేసుకోవాలి, బాగుంటుంది బిర్యానీ పైన ఇలా వేసుకుంటే. ఫస్ట్లో నేను నెయ్యి ఏం యాడ్ చేయలేదు కాబట్టి ఇలాగ ఫైనల్గా వేస్తున్నాను. నెయ్యి కూడా వేసేసుకున్న తర్వాత మూత మూసి మనం ఒక 15 మినిట్స్ వరకు మనం దీన్ని అయితే కుక్ చేసేసుకోవాలి. ఫస్ట్ 7 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. తర్వాత 8 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా రైస్ అయితే ఉడికిపోతుంది. ఆవిరి ఏమైనా పోతుంది అంటే పైన ఏమైనా బరువు పెట్టుకుంటే సరిపోతుంది. గిన్నె మందంగా ఉంటే ఏం అవసరం లేదు. ఇలాగైతే మనకి 15 మినిట్స్ తర్వాత బిర్యానీ రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. బిర్యానీ ఆఫ్ చేసిన తర్వాత ఇమీడియట్గా కలపకుండా ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత ఇలాగా మనం చూసుకుంటే చాలా పొడి పొడిగా వస్తుంది రైస్ అయితే. ఇమీడియట్గా కలిపితే రైస్ కొంచెం ముద్దగా అయిపోతుంది. చూడండి, పర్ఫెక్ట్గా చాలా పొడి పొడిగా వచ్చింది. మటన్ కూడా మనం కుక్కర్లో వేసాం కదా, అందుకోసమే చాలా సాఫ్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలాగా త్వరగా అయిపోయేలాగా mutton biryani అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.